మెట్పల్లి పట్టణంలో పాత బస్టాండ్లో బీజేపీ ఆధ్వర్యంలో మన మెట్పల్లి మున్సిపాలిటీకి 18 కోట్ల 70 లక్షలు మంజూరు చేసినందుకు నరేంద్ర మోడీ గారికి, అరవింద్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతూ పట్టణ శాఖ ఆధ్వర్యంలో, మన పట్టణ మున్సిపల్ ప్రజానీక ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. ఈ కొన్ని పార్టీలు ఏం చేయకనే మేమే తెచ్చినాము, మేమే చేస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్నారు. అలా కాదు, తెచ్చింది ఇచ్చింది కేంద్ర ప్రభుత్వము. ఈ కేంద్ర ప్రభుత్వ నిధులు 15 కోట్లు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం 3 కోట్లే ఉన్నాయి. ఫండింగ్ మొత్తం కేంద్రందే కాబట్టి బీజేపీతో సాధ్యమైంది. ఈ కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు మేము చెప్పిన మేము చేస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్నారు. 10 సంవత్సరాల బీఆర్ఎస్ ఏం చేయలేదు, ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలన ఏం చేయలేదని మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వంలో
ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి మున్సిపాలిటీలకు దాదాపు 37 కోట్ల 40 లక్షల రూపాయలు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఈ యొక్క మున్సిపాలిటీలను అభివృద్ధి చెందాలని చెప్పి ఉద్దేశంతో ఇవాళ కోట్లాది రూపాయల్ని మంజూరు చేసినటువంటి ఘనత కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మా ప్రియతమ నాయకులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారిది. కానీ ఇవాళ కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఇవాళ మేమే ఇచ్చినామని చెప్పి ఏదో డప్పు కొట్టుకొని, వాళ్ళ ఫ్లెక్సీలు కట్టుకొని ప్రజలను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళు అభివృద్ధి కాదు కదా, ఈ రాష్ట్రంలో ఒక్క రూపాయి కూడా లేదని చెప్పి స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించిన తర్వాత మళ్ళీ ఇన్ని కోట్ల రూపాయలు మున్సిపాలిటీలకు అభివృద్ధి చేస్తామని చెప్పి ఏ విధంగా ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు మోసం చేస్తారో ప్రజల ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వము ప్రతి పైసా కూడా ఈ యొక్క మున్సిపాలిటీలో, గ్రామాల్లో అభివృద్ధికి ప్రతి పైసా కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే మంజూరు చేస్తుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారికి మరొక్కసారి మంజూరుకు సహకరించినటువంటి మా నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారికి ఈ యొక్క మెట్పల్లి పట్టణ శాఖ తరఫున వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము.